అన్న నమస్తే అన్న.
ఉమ్, ఉమ్,
అన్న రీసెంట్ గా ఉగ్రదాడులు చనిపోయారు ఎవరైతే మధుసూదన్ రావు గారు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి, ఆయన కుటుంబానికి జనసేన పార్టీ తరఫు నుంచి 50 లక్షలు విరాళం అయితే ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్, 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 ఉమ్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచి డెసిషన్ తీసుకున్నారండి పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఆ సంఘటన చాలా బాధాకరం. ఆ సంఘటనలో దాదాపు 28-30 మంది చనిపోవడం జరిగింది. వారిలో మన తెలుగు రాష్ట్రం నుంచి ఈ మధుసూదన్ రావు గారు కావాలనుకుంటా అతను చనిపోవటం చాలా దురదృష్టకరం.
అవును కావాలన్న.
ఒక విహార యాత్రకు వెళ్ళిన వీళ్ళకి ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. అది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబానికి 50 లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వటం చాలా మంచి పని అండి. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవటం ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని అప్రిషియేట్ చేస్తారు.
అన్న మరో విషయం అన్న, ఇలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే మనకి రీసెంట్గా కేరళలో కూడా కొద్దిమంది ముస్లిమ్స్ pakistan కి సపోర్ట్గా ర్యాలీ, కొవ్వొత్తులతో ర్యాలీ అయితే చేశారు కదా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అన్న?
మన దేశంలో ఉంటా ఎవరైతే pakistan కి సపోర్ట్గా ర్యాలీలు చేస్తున్నారో ముందు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని దేశ బహిష్కరణ చేయాలి. ఎవరైతే మన దేశంలో ఉంటా మన గాలి పీల్చుకుంటా మన కూడి తింటా మన శత్రు దేశానికి మద్దతుగా జెండా బదులు కొడతా వాళ్ళకి సహకరిస్తా, మొన్న కూడా ఏదో pakistan ఇది ఏదో రోడ్డు మీద వేస్తే వాళ్ళు ఎవరో ఇద్దరు తీసుకొని పోయి జెండా తీశారంట.
అవును
మరి అంత pakistan మీద ప్రేమ ఉంటే మా దేశంలో ఎందుకండి మీరు ఉంటాం, పోయి pakistan లో ఉండొచ్చు కదా. ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా. వీళ్ళు ఉగ్రవాదుల కన్నా డేంజర్. వీళ్ళు దేశంలో ఉంటా దేశానికి ఎన్నుపోటు పొడిచే రకాలు ఇవన్నీ. వీళ్ళందరినీ దేశం నుంచి తరిమి కొట్టాలా. వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ లాంటి వారే కరెక్ట్.
అన్న మరో విషయం అన్న, దీని మీద ఒకటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీని మీద హస్తం ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదా పవన్ కళ్యాణ్ గారే స్వయంగా ఆయన నోటితోనే చెప్పారు, దీనికోసం ఏమంటారు?
ఎవరు మాట్లాడినా ఏ పార్టీ వాళ్ళైనా దేశంలో ఉంటా దేశంలో గాలి పీల్చుకుంటా దేశంలో అన్ని సౌకర్యాలు అనుభవిస్తా దేశంలో పుట్టి శత్రు దేశానికి మద్దతుగా ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళు మా శత్రువులే. వాళ్ళు దేశంలో ఉన్నా దేశం బయట ఉన్నా వాళ్ళు మాకు శత్రువులు లెక్కనే. ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళని తరిమి కొట్టాలి దేశం నుంచి అని నేను కోరుతున్నాను.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇలా సపోర్ట్ గా మాట్లాడితేనే ఆయన కేవలం ఓట్ల కోసం మాట్లాడుతున్నారంటే ఇది కూడా మళ్ళీ రాజకీయంగా చేస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు ఓట్ల కోసమో లేకపోతే ఏదో పార్టీ అధికారంలోకి వచ్చింది సీఎం అనే ఆశ అనేది ఆయనకి లేదండి. ఆయన ఎప్పుడైనా పార్టీ పెట్టింది ఒక ధ్యేయం ప్రకారం ప్రజా శ్రేయస్సు కోరు ప్రజలకు అండగా నిలబడాలని ఆయన పార్టీ పెట్టాడు.
అవును.
ఈరోజు ఆయన అదే కోరుకుంటే ఆయన ఎప్పుడో సీఎం అయ్యేవాడు. కానీ ఏంటంటే మనం పార్టీ పెట్టింది ఒక జయమేనా, మొన్న పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు. ఈ నెక్స్ట్ అయినా అవకాశం వచ్చిద్దాం, అంతేగాని ఇప్పుడు ఆయన ఏం చేసినా కానీ ఆయన మనసులో నుంచి స్పందించి చేస్తాడు, కానీ ఏదో ఓట్ల కోసమో ఇంకో దానికోసం చేయడని నేను అనుకుంటున్నాను. ఇది ఇలాగా విమర్శలు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇలాగా విమర్శలు చేసే వాళ్ళని ముందు లోపల వేయాలని నేను కోరుతున్నాను.
ఓకే అన్న, అదొకటి పవన్ కళ్యాణ్ గారు హిందూస్కి ఒకరికైనా సపోర్ట్ చేస్తున్నారా అన్న అన్ని కులాలకైనా?
పవన్ కళ్యాణ్ గారు ఒక సనాతన ధర్మం నమ్మిన వ్యక్తి అండి. ఆయన సొంత మతాన్ని గౌరవిస్తూ మిగతా మతాలను కూడా గౌరవించే వ్యక్తి అతను. అన్ని మతాలను గౌరవించే వ్యక్తి, అలాగే సొంత మతాన్ని గౌరవించే వ్యక్తి.
అన్న చూస్తుంటే ఈ విషయం మీద కూడా రీసెంట్గా ప్రజలు కూడా మాట్లాడుతున్నారు, హిందూస్కి ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ మీద అసలు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఈ ఉగ్రవాద దాడిలో చనిపోయిన ఎవరు మధుసూదన్ రావు గారి మీద అసలు ఎందుకు మాట్లాడారని కూడా కొద్దిమంది క్రైస్తవ సోదరులు అయితే ప్రశ్నిస్తున్నారు. దీనికి మీరు ఎటువంటి సమాధానం ఇస్తారు?
ఏమండి, అది పాస్టర్ ప్రవీణ్ అనేది సంఘటన, అదేదో ఇన్సిడెంట్, అది ఎవరు కావాలని చేసింది కాదని ఆల్రెడీ పోలీసు వాళ్ళు తేల్చారు. దానికి సంబంధించి ఆ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకుంటే అయిపోయింది. దానికి pakistan తీవ్రవాదులు వచ్చి దాడులు చేసే దానికి ఏదైనా సంబంధం ఉందా? ఇది దేశానికి సంబంధించిన ఘటన. ఇది అదొక కాశ్మీర్లో ఒక విహారయాత్రకి వెళ్ళిన ప్లేస్లో అంతమందిని కాల్చి చంపడం అనేది దేశాన్ని కుదిపేసే చర్య. ఈరోజు pakistan కి చుక్కలు చూపిస్తున్నారు మన ప్రధాని గారు.
అన్న ఇప్పుడు ఈ విషయం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ హిందూసే టార్గెట్ అయ్యారని కూడా మాట్లాడుతున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
100% ఆ రోజు వాళ్ళు టార్గెట్ చేసింది కూడా అక్కడ హిందువుల్ని, హిందువా కాదా అని చెక్ చేసి మరీ కాల్చి చంపారని ఆ రోజు అన్ని ఛానల్స్ చూపించడం జరిగింది. అలాగే అక్కడ సంఘటనలో ఉన్న వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.
అది
100% హిందువుల మీద దాడి.
మరి హిందూస్కి వేరే దేశంలో రక్షణ లేదు, కానీ ఇండియాని కూడా ఆక్రమించే అవకాశం ఉన్నది, హిందూ అది ఇండియాని కూడా ముస్లిమ్స్ కంట్రీ కింద మార్చే అవకాశం ఉన్నట్టు కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. దీనికి ఎటువంటి మద్దతు ఇస్తారు మీరు? ఎటువంటి మాటలు మాట్లాడతారు? అంటే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా సపోర్ట్ చేస్తున్నారని pakistan కదా, నిజమేనా?
ఎవరైతే ఇక్కడ ఉంటా రాజకీయ నాయకులు ఎవరైతే ఇక్కడ ఉంటా ఉన్న ముస్లిమ్స్ అయినా కానీ pakistan కి మద్దతుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ తరిమి కొట్టాలి ముందు. అసలు మెయిన్ రేపు మోడీ గారు భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని మా కోరిక.
ఓకే, మరి ఇలాగైతే మరి క్రైస్తవులు చేస్తున్న ఈ పోరాటం కోసం ఏమనొచ్చు? మనం రీసెంట్గా కూడా మనం చూడొచ్చు, కాస్కో క్రైస్తవుల దెబ్బ కూటమి ప్రభుత్వం అని కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగింది కదా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది రాజకీయం. వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఒక పార్టీకి సంబంధించి మాట్లాడారు. అది ఏ పార్టీ అవో మీకు అందరికీ తెలుసు. వాళ్ళు కొంతమందిని వీళ్ళు పోషించి వదులుతున్నారు మాట్లాడండి.
ఓకే
అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. క్రైస్తవులంతా వాళ్ళకి తెలుసు ఎవరు మంచి చేస్తారు ఏందనేది. ఈ కొంతమంది చెప్పి పాస్టర్ల గురించి పట్టించుకోవాల్సిన అవసరం.
అన్న, ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారు ఈ స్పీచెస్ అవ్వచ్చు, ఆయన మీద ఈ ట్రోలింగ్స్ గట్రా ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
ఆయన ఈరోజు ఒక జయమైన జనసేన పార్టీ పెట్టాడు. అంచెలంచెలుగా ఈరోజు పార్టీని డెవలప్ చేసుకుంటూ ఈరోజు అక్కడ డిప్యూటీ సీఎం అయ్యారు. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి దగ్గర కూడా దగ్గర పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ఈ నచ్చక కొంతమంది అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం మంచిది కాదు. ఆయన ఎంతమంది ఇప్పుడు ఎన్ని కుక్కలు అయినా సింహం ఎప్పుడైనా సింగిలే. పవన్ కళ్యాణ్ గారు సింహం లాంటి వాళ్ళు, అతన్ని ఎవరేం చేయలేరు.
పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్లో మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా, పిఎం అని కొంతమంది మాట్లాడుతున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్ నాయకుడు కాదు, ఆయన దేశానికి సంబంధించిన నాయకుడు. ఎప్పుడైనా కానీ ఆయన దేశంలోనే ఆయన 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 అవసరం దేశానికి చాలా ఉంది, రాష్ట్రానికన్నా దేశానికి చాలా ఎక్కువ ఉంది ఆయన అవసరం. ఎప్పుడైనా కానీ దేశానికి అవసరం వచ్చిన రోజు ఆయన ఆ బాధ్యతలు తీసుకుంటారు.
Thank you అన్న.